ఇవాళ ప్రస్తుతానికి ఇప్పుడున్న పరిస్థితుల ప్రకారం ఆపేసాము.
అధ్యక్ష, ఈ రాష్ట్రానికి సంబంధించిన గ్రూప్ టూ పరీక్షలకు సంబంధించిన ఆరున్నర లక్షల మంది రాస్తా ఉన్న విద్యార్థిని విద్యార్థులు, నిరుద్యోగ యువకులకు సంబంధించిన అంశం అధ్యక్ష.
దాన్ని దాన్ని ముందు గౌరవ మంత్రి గారు
గ్రూప్ టూ పరీక్ష తేదీలను మార్చాలని వరుసగా పరీక్షలున్న నేపథ్యంలో ఓవర్లాపింగ్ అవుతున్న సందర్భంలో మరి గ్రూప్ టూ ఎగ్జామ్స్ను రీషెడ్యూల్ చేయాలని మరి మానవతా దృక్పథంతో ఆలోచన చేసి రీషెడ్యూల్ చేయాలని కోరుతా ఉన్నాం అధ్యక్ష.
చెప్పిన దాని ప్రకారము రెండు వేల పదిహేనులో కేంద్ర ప్రభుత్వం ఎంఎండిఆర్ చట్టాన్ని తీసుకొచ్చినప్పుడు ప్రైవేటైజేషన్ సంబంధించి కోల్ మైన్స్ సంబంధించిన అంశము పార్లమెంట్లో ప్రస్తావన వచ్చినప్పుడు
అదేవిధంగా గ్రామ పంచాయతీ సిబ్బందికి సంబంధించి పర్మనెంట్ పంచాయతీ కార్మికులందరికీ జిఓఎంఎస్ సిక్స్టీ ప్రకారం వేతనాల పెంపు, మల్టీపర్పస్ వర్కర్స్ విధానం రద్దు, కారోబార్ bill collector special status pending వేతనాల చెల్లింపు కూడా పెండింగ్లో ఉంది అధ్యక్ష.
మరి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన పదమూడు మంది పార్లమెంట్ సభ్యులు దాన్ని సపోర్ట్ చేయటం, దానికి సంబంధించిన అంశం విషయంలో దాని తదుపరే నాలుగు మన సింగరేణికి సంబంధించిన మైన్స్ని ఆక్షన్ చేయడానికి ముందుకొచ్చారు అధ్యక్ష.
దాన్ని వెంటనే పరిష్కారం చేయాలని కోరుతూ thank you అధ్యక్ష.
గౌరవ సభ్యులు అడిగిన క్వశ్చన్ నోట్ చేసుకున్నాం అధ్యక్ష. ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం.
ఆక్షన్ చేయడానికి ముందుకొచ్చారు అధ్యక్ష. అదొక ప్రధానమైన.